బత్యాల భవన్లో ఘనంగా ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు. మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి బత్యాల చెంగల్ రాయుడు ఆదేశాల మేరకు మంగళవారం నాడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతిని పురస్కరించుకుని రాజంపేట పట్టణంలోని బత్యాల భవన్ నందు ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు టీడీపీ శ్రేణులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం టీడీపీ శ్రేణులందరూ కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు ఆప్యాయంగా తినిపించుకుంటూ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జై బీసీఆర్! జై బీసీఆర్! జై బీసీఆర్! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
అవునా? అసలు కాకండి. నువ్వు చెయ్యి తీరా.
ఫోటోలు ఆడ తీసుకుంటున్నా.
బాబీ.
ముగ్గురు ఎన్నికి పోయా, నలుగురు వచ్చామా?
ఆ.
సార్, ఎప్పుడు సార్?
స్వామి, ఇట్రా, నువ్వు రా, సెంటర్లోకి రా. వెనక్కి బా, గోడ ఆనుకొని బా. అందరూ వస్తారు బా. గోడ ఆనుకొని బా. స్ట్రైట్గా బా, స్ట్రైట్గా. నువ్వు ఇట్లా రౌండ్ నిలబడన్నా, పెద్దయినా.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
తీస్తా, తీస్తా.